నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ మీ వినాయక చవితిని చాలా అద్భుతంగా జరుపుకుని ఉంటారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే ముందుగా మీకు ఒక మాట, నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి. మీరందరూ నన్ను ఆశీర్వదించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి నన్ను కూడా ఈ యూట్యూబ్లో ఒక మెంబర్గా చేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ వినాయక చవితికి ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను చూసినటువంటి ఒక అద్భుతాన్ని, ఒక అది అద్భుతం అనవచ్చో లేదంటే ఒక ఫన్నీ ఇన్సిడెంట్స్ అనొచ్చో నాకైతే తెలియదు, కానీ నేనైతే నమ్ముతాను అది భగవంతుడి నీలని. ఎందుకంటే నేను ఆయన్ని నమ్ముతాను కాబట్టి. ఈ విషయంలో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. ఎందుకంటే ఆయనవి అనంతమైన లీలలు ఉన్నాయి భగవంతుడివి, మనకు అవన్నీ చెప్పుకునే టైమే లేదండి. అందులో ఇది ఒక చిన్న ఇసుక రేణువంత. ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ నేను వినాయక చవితి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకున్నాను. సెలబ్రేట్ చేసుకుంటే స్వామివారికి అన్ని ఇష్టమైనటువంటి నైవేద్యాలతో పాటు ఆయనకి ఇష్టమైనటువంటి కుడుములు కూడా నివేదన చేసుకుంటాం కదా. చేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళకి రూమ్ సపరేట్గా ఉంటుందండి దేవుడిది. మేము పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత కొంతసేపటి తర్వాత దేవుని గదిలోకి వెళ్ళేసరికి కుడుములు లేవండి, ఒక్కటి కూడా లేదు. కుడుములన్నీ మాయం, మిగతావన్నీ అలానే ఉన్నాయి. ఏంటి ఇలా జరిగింది? బహుశా స్వామివారి మహత్యమా ఏంటి? వినాయకుడు పాలు తాగటం విన్నాం కానీ ఇలా ఎప్పుడు వినలేదే అని అనుకున్నాను. ఇక్కడ కనిపించే కుడుములు నేనే స్వామివారికి స్వయంగా నా స్వహస్తాలతో చేసుకుని తీసుకెళ్ళి నివేదించానండి మా ఇంటి దగ్గరలో ఉన్న వినాయక మండపానికి. అయితే ఇంతకీ ఏం జరిగిందా అని మేమందరూ ఆశ్చర్యంగా నవ్వుకుంటూ ఉండేటప్పటికీ మా అమ్మగారు అయితే అలా వదిలేయలేదు ఆ విషయాన్ని. సీరియస్గా తీసుకున్న ఆవిడ సంథింగ్ ఏదో జరిగిందని చెప్పి వెతకడం స్టార్ట్ చేశారు గదిలో. స్టార్ట్ చేస్తే అనుకోకుండా ఒక ఎలక కుడుములన్నింటినీ తీసుకెళ్ళి అక్కడ ఒక బల్ల కింద దాచేసిందండి మొత్తం అన్నిటినీ కూడా. మా అమ్మగారు టార్చ్ లైట్ వేసి వెతకడం స్టార్ట్ చేశారు బల్లల కింద వాటి కింద. నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అది. నిన్న వినాయక చవితి రోజున మాకు ఆ ఇన్సిడెంట్స్ గుర్తొచ్చి మా వారు నేను కూడా నవ్వుకున్నాము. మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. నాకు అప్పటికైతే యూట్యూబ్ ఛానల్ లేదు, ఉండుంటే నేను డెఫినెట్గా దాన్ని వీడియో తీసి అప్లోడ్ చేసేదాన్ని. మా వినాయక పూజ అయితే ఇలా జరిగిందండి. మేమే వెళ్ళి స్వయంగా నిమజ్జనం చేసుకున్నాము. ఇలా గంగమ్మ ఒడిలో చేరిపోయారు. మళ్ళీ వచ్చే ఏడాది మనందరం సంతోషంగా ఆరోగ్యంగా స్వామివారి పూజ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ take care all of you. Once again happy Vinayaka Chavithi. Subscribe please.